మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏమిటంటే myv3ads MD సార్కి RELAXATION వచ్చిందా లేదా అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేయకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత వీడియో మీకు నచ్చుంటే ఒక లైక్ అనేది చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా విషయం అనేది తెలుసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. myv3ads ఎంతోమంది ఎన్నో కలలతో ఈ యొక్క myv3 యాడ్స్లో జాయిన్ అయినారు. ఎందుకంటే ఇది అంత అద్భుతంగా ప్లాన్ ఉంది కాబట్టి దీని ద్వారా మనకు మంచి రోజులు వస్తాయనేసి అందులో చాలామంది పెట్టుబడి అనేది పెట్టడం అనేది జరిగింది. మొదట్లో జాయిన్ అయిన వాళ్ళు చాలా సంతోషంతో ఉండుంటారు. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అనేది ప్రజెంట్ అనేది ఫేస్ చేస్తున్నారు. ఎందుకనేది మనందరికీ తెలుసు. 1 year back MD సార్ని అరెస్ట్ చేయడము, కేసు చేయడము ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే మనకు ఈ యొక్క myv3 యాడ్స్లో కేసు వేసినప్పటి నుండి MD sir కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, ఇంకా ఇతర ఇతర విషయాల విషయంలో కావచ్చు, మనకు అన్ని సర్ప్రైజ్గానే జరుగుతూ వస్తూ ఉంది. కావున మనం ఎప్పుడైతే మనము ఫుల్గా దిగాలు పడిపోతున్నామో అప్పుడు సర్ప్రైజ్ అనేది ఇస్తున్నారు. అది ఎందుకనేది మనకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఎనీహౌ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మార్చి 1వ తేదీ నుంచి MD సార్ రిలాక్సేషన్కి అప్లై చేస్తే ఆ 1వ తేదీ రాకుండా 5వ తేదీకి వాయిదా వేశారు. 5వ తేదీది అనగా ఈ రోజుకి వాయిదా వేశారు. అంటే 6/3/2025కి వాయిదా అనేది వేశారు. ఈరోజు వాయిదా అనేది జరగడం జరిగింది. వాయిదాలో మనందరికీ మంచి శుభవార్త అనేది తెలిసి వచ్చింది. అదేమిటంటే MD సార్కి RELAXATION అనేది రావడం జరిగింది. ఇది చాలా చాలా శుభవార్త అనేసి myv3 ads సభ్యులందరూ కూడా గ్రహించాలి. అలాగే ఇక్కడ విషయం ఏమిటంటే RELAXATION అనేది వచ్చింది కానీ టర్మ్స్ అండ్ కండిషన్ అనేది ఇంకా తెలియలేదు. ఇక MD sir ఎప్పుడు మాట్లాడతారు ఏమని మనందరం వేచి చూడాల్సిన సమయం అయితే ఉంది. అందులో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏం పెట్టారు అనేది వేచి చూడాలి. అది ఒక 1 or 2 డేస్లో విషయం అనేది తెలిసి వస్తుంది. అది తెలిసిన వెంటనే మీకు వీడియో రూపంలో అయితే కంపల్సరీగా తెలియపరుస్తాను. మనం అందరం ఇప్పుడు కోరుకోవాల్సింది ఏమిటంటే MD సార్కి ఎటువంటి టర్మ్స్ అండ్ కండిషన్ లేకుండా RELAXATION అనేది వచ్చిండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకోవాలి. అలా వచ్చుంటే MD sir ఒక 1 or 2 డేస్లో మనకు వీడియో రూపంలో MD forum ఛానల్లోనే మాట్లాడే అవకాశం అయితే చాలా మెండుగా ఉందనేసి మనకు తెలుస్తుంది. కాబట్టి మనమంతా ఇప్పుడు మరొకసారి మంచిగా కోరుకోవాల్సింది ఏమంటే MD సార్కి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏం లేకుండా ఉన్నారనేసి కోరుకోవాలి. అలా కోరుకోవడం వల్ల MD సారు ఈ యొక్క కంపెనీ యొక్క పరిస్థితి ఏంటి అనేదని మనకు తెలియపరచనేసి మనందరం గ్రహించాలి. కావున ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఈ యొక్క విషయం అంటే 2-3 రోజులు ఏ విషయం టర్మ్స్ అండ్ కండిషన్ గురించి తెలుస్తుంది. ఆ తెలిసిన వెంటనే మీకు వీడియో రూపంలో మీకు తెలియపరుస్తాననేసి అందరికీ చెబుతున్నాను. ఇక అంతవరకు వేచి చూద్దాం ఏం జరుగుతుందనేసి. అంతా మంచిగా జరగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ యొక్క శుభవార్తని అందరూ హ్యాపీగా ఫీల్ అవ్వండి. మనం ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై.